హాయ్ అండి, welcome to my channel. It's me Teju vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు నేను కాకరకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని పైన ఉన్న చెక్కుని తీసేసుకొని ఇలాగా చక్రాల్లాగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇలా ముక్కలకి పట్టేలాగా పసుపు ఉప్పు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అప్పుడే ఆ కాకరకాయలో ఉన్నంత రసం అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము, ఓకేనా? ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 50 గ్రామ్స్ పుట్నాల పప్పు ఉంటాయి కదండి, అవి వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలండి, వీడియోలో చూస్తున్నట్లుగా. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక హాఫ్ ఇంచు కొబ్బరి, ఎండు కొబ్బరిని తీసుకొని ఈ మిక్సీ జార్లో వేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఇలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకున్నాక మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని అందులో 2 పాయలు చిన్నులపాయలు ఇలాగా ఒలుచుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక మిక్సీ మూత పెట్టేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే 5 టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్తో వేసుకుంటున్నానండి. మీరు స్పైస్ ఎక్కువ తింటే కనుక స్పైస్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక 50 గ్రామ్స్ బెల్లం తరుముకొని పెట్టుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇలా బెల్లం కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బెల్లం అనేది ఎలాంటి గడ్డలు లేకుండా ఇలాగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి, వీడియోలో చూస్తున్నట్లుగా. ఇప్పుడు నెక్స్ట్ అందులో 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక 5-6 రెమ్మలు కరివేపాకు ఇలాగా తుంచుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయ కారాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో 4 or 5 table spoons oil వేసుకుంటున్నానండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకున్నాక తాలింపు గింజలు వేసుకోండి. తాలింపు గింజలు కొంచెం పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే పంట కింద పడినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తాలింపు అనేది కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ ఆయిల్లో వేగనివ్వాలండి.
ఇలా తాలింపు వేగాక కాకరకాయ ముక్కలు మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇలా గట్టిగా పిండేసుకొని మనము ఆయిల్లో వేసుకోవాలండి. లేకుంటే కాకరకాయ కారం అనేది కాకరకాయలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇలా వాటర్ అనేది పూర్తిగా పిండేసుకుంటే కాకరకాయలు అనేది బాగా ఫ్రై అయ్యి మనకి సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఒక 2-3 మినిట్స్ కలుపుకున్నాక ఒక 2 రెమ్మలు కరివేపాకు ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కలు అనేది ఫ్రై అవ్వడానికి 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు ఒక 50% ఫ్రై అయ్యాయండి. ఇలా మళ్ళీ ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగున ఉన్న కాకరకాయ ముక్కలు అనేది మాడిపోయి పైనవన్నీ పచ్చిగా ఉంటాయి. మీరు కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత కాకరకాయ ముక్కలు అనేది ఇలా ఒక 70% ఫ్రై అయ్యాక ఒక మూడు లేదా 4 ఆనియన్స్ని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ కూడా వేసేసుకున్నాక 3-4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోవాలండి. 4-5 నిమిషాల తర్వాత ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయ్యాక మనం ఇందాక పౌడర్ చేసుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని ఇందులో వేసేసుకొని బాగా ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న కొబ్బరి పొడి మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదండి. ఇలా 2-3 మినిట్స్ తర్వాత బాగా ఫ్రై చేసుకున్నాక కొబ్బరి పొడిని నెక్స్ట్ శనగపిండినండి, ఇందాక మనం పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ శనగపిండిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ శనగపిండిని వేసుకున్నప్పుడు మంటని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. శనగపిండి మాడితే కనుక కాకరకాయ కారం అనేది చేదుగా ఉంటుందండి. ఇలా ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోండి. నాకైతే ఆయిల్ సరిపోలేదన్నట్టు అనిపించింది, అందుకే ఆయిల్ వేసుకున్నాను. శనగపిండి అనేది ఉడుకుతున్నప్పుడు చూడండి ఆయిల్ అనేది ఇలా పొంగుతుంది. ఇలా పొంగినప్పుడు ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. చల్లారిపోయాక మనం ఇందాక పౌడర్ చేసుకొని పెట్టుకున్న బెల్లం, కారం, చిన్నుల్లిపాయ పేస్టు అదంతా ఇందులో వేసేసుకొని బాగా ఆ కాకరకాయ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న కారం అనేది ఎలాంటి గడ్డలు లేకుండా ఆ కాకరకాయ ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత బాగా గరిటతో మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక లాస్ట్లో నేను గార్నిషింగ్ కోసం కొంచెం ఒక గుప్పెడు శనగిత్తనాలు అండ్ కరివేపాకు కూడా ఆయిల్లో కొంచెం దేవేసుకొని ఇలాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మన కాకరకాయ కారం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే. చూసారు కదా కాకరకాయ కారం ఎంత ఈజీగా తయారు చేశానో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.